శ్రీ రమణాశ్రమ లేఖలు ఐదవ లేఖ స్కందాశ్రమ గమనం ఇరవై ఐదు పదకొండు పంతొమ్మిది వందల నలభై ఐదు. స్కందాశ్రమంలో విందారగించే నిమిత్తం భగవాన్ భక్తులతో సహా వెళ్ళటానికి నిశ్చయించిన సుముహూర్తం రేపే. అందువల్ల నేడు ఆశ్రమవాసులకు సోదర సోదరీమణులందరూ ప్రయాణ సన్నాహంతో హడావుడిగా ఉన్నారు. భగవాన్ మాత్రం ఏ తొందర లేకుండా గంభీరంగా కూర్చున్నారు. అంతా కలిసి కదలమంటే కదలవచ్చు, వద్దంటే మానవచ్చు. వారికేం మూటగ మూటగట్టాలా ముల్లిగట్టాలా? కమండలం, కర్ర, కౌపీనం, పైతుండు ఇవే పరికరాలు. తలుచుకున్న మాత్రాన తయారవుతారు. కౌపీనవంతః ఖలు భాగ్యవంతః అని ఆచార్య శంకరులు వర్ణించింది ఇలాంటి మహానుభావులనే. ఈ ఆశ్రమం, ఈ కార్యక్రమం, ఈ భక్తులు, ఈ బాదరాబందీ అంతా పరుల కొరకు నటనామాత్రంగా జరుగుతున్నవే కానీ వారికేం కావాలి నిజంగా? కరుణామయులు కనుక మన అందరి కోసం కట్టుబడినట్లు ఇలా ఉన్నారే కానీ లేకుంటే సంకల్పమాత్రాన సప్త సముద్రాలు దాటిపోలేరా స్వేచ్ఛగా? ఇలా ఉండడం మన భాగ్యం సుమా. రేపటి సమాచారం రాస్తాలే. నీవు రావన్నమాటేనా?